Hi everyone, welcome back to my channel Helping Hands Gracious Givers. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు అన్నం అనేది చాలా కష్టంగా ఉంది దొరకటం, మాకు ఈసారి ఏమైనా హెల్ప్ చేయండి అని అడిగారు. సో అందుకని మా గ్రూప్ మెంబర్స్తో మేము డిస్కస్ చేసుకొని ఈసారి మేము రైస్ అండ్ వెజిటేబుల్స్ అలానే పిల్లలకు కావాల్సిన కొన్ని నీడ్స్ అనేవి ఇద్దామని మేము స్పాన్సరింగ్స్ లాగా చేసుకొని, సో కలెక్ట్ చేసుకున్న మనీతో మేము ఫస్ట్ రైస్ బ్యాగ్స్ అనేది తీసుకున్నాము. రైస్ బ్యాగ్స్ అనేది ఫస్ట్ కలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మేము వెజిటేబుల్స్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. సో రైస్ బ్యాగ్స్ షాప్కి వెళ్ళి రైస్ బ్యాగ్స్ అన్నీ తీసేసుకున్నాము. అవి చాలా వెయిట్ ఉన్నాయి, అంత లగేజ్ మేనేజ్ చేయడం కొంచెం కష్టం. And next day morning around five ఓ క్లాక్కి వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళాం. అంటే వెజిటేబుల్స్ కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాం. దోసకాయ, బంగాళదుంప, అలానే దొండకాయ, బెండకాయ, చిల్లీస్ అండ్ టమాటోస్, ఇలా కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాము. వాళ్ళైతే లాస్ట్ టైం మాకు ఏ పూట కాపూట బయట కొనుక్కుంటాం, లేకపోతే కొన్నిసార్లు మనీ లేకపోతే అలానే పస్తుంటున్నాము అని చెప్పారు. సో అందుకని మాకు తోచినంత వరకు తీసుకొని కలెక్ట్ చేసుకొని ఇంక ఇంటికి వచ్చేసి అవన్నీ సపరేట్ చేసుకున్నాము. వెజిటబుల్స్ అన్నీ దేనికి దానికి ఇండివిజువల్గా, why because packing అనేది ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇంక ఇక్కడ టైం టేకింగ్ అయితే చాలా పట్టింది ఇవన్నీ ప్యాక్ చేయడానికి. అరౌండ్ హండ్రెడ్ హండ్రెడ్ బ్యాగ్స్ లాగా మేము ప్యాక్ చేసాము, హండ్రెడ్ మెంబర్స్కి అలా డిస్ట్రిబ్యూషన్ చేసాము. సో ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా దేని దానికి సపరేట్ చేసుకుంటూ అన్నీ ప్యాకింగ్ చేసుకుంటున్నాము. ప్యాకింగ్ టేకింగ్ అనేది చాలా టైం ప్రాసెస్ పట్టింది మాకు. అసలు అన్నీ చూసి ఎవరికి ఏం తక్కువ కాకూడదు, అన్ని బ్యాగ్స్ మంచిగా అన్నీ వచ్చి ఉండాలి వెజిటేబుల్స్ అండ్ రైస్ అని అలా చూసి మొత్తం కౌంటింగ్తో ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రైస్ అనేది కూడా ఫాస్ట్గా ప్యాక్ చేసుకున్నాము ఫాస్ట్గా. కొంతమంది అంటూ ఉంటారు ఇలాంటివి కూడా వీడియోస్ తీయాలా పెట్టాలని. ఇలాంటివే తీయాలి, ఇలాంటివే పెట్టాలి. Why because కొంతమంది ఇలా కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. ఇదేదో చూసి మార్పు చెంది చేస్తారని కాదు, తెలుసుకోలేని వాళ్ళు తెలుసుకుంటారు అని. మా మేమేదో ఫండ్స్ లాగా గ్యా వచ్చేసి గ్యాదర్ అయిపో చేసేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామని కాదు, ఇది మా గ్రూప్ వరకే అరౌండ్ టెన్ ఇయర్స్ నుండి చేస్తున్నాం. వాళ్ళు మా గ్రూప్ మెంబర్స్ అందరం కలిసి ఉంటున్నాం కాబట్టి మాకు మేము మనీ వేసుకొని ఇలా డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేస్తాము. సో ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా మా టీం మెంబర్స్ అందరూ ఇక్కడ రెడీగా ఉన్నారు. అవన్నీ ఆటోలో లగేజ్ పెట్టేసేసుకొని మనం డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. అక్కడైతే అందరూ వెయిట్ చేస్తున్నారు.
లైన్గా వాళ్ళే ఫామ్ అయిపోయారు. మేమైతే ఏం చెప్పలేదు, వాళ్ళే ఫామ్ అయిపోయి రెడీగా ఉన్నారు. మనకు ప్యాకింగ్ అనేది టైం టేకింగ్, కానీ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలా టైం కూడా పట్టదు. ఇంకా వెంటనే ఇక్కడ కొంతమంది మా టీం మెంబర్స్ వచ్చారు, ఇంకొంతమంది లీవ్స్ లేక కొన్ని రీజన్స్ వల్ల రాలేకపోయారు. వాళ్ళు మిస్ అయినందుకు చాలా బాధగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళ వరకు మొత్తానికి మేము మేమేమైతే ఇవ్వాలనుకున్నామో వెజిటేబుల్స్ రైస్ అనేది వాళ్ళకైతే డిస్ట్రిబ్యూషన్ చేసేసాము ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు కూడా అందరూ చాలా రిసీవ్ చేసుకున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ పిల్లలకైతే మేము చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాము, వాళ్ళు దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఫాస్ట్గా మేము డిస్ట్రిబ్యూషన్ అనేది అయిపోగానే నెక్స్ట్ పిల్లలకి అనేది చిన్న స్మాల్ సర్ప్రైజ్గా ప్లాన్ చేసింది అనేది పెద్దవాళ్ళందరికీ అయిపోగానే మేము చిన్నపిల్లలకి ఇంకా ఆ సర్ప్రైజ్ అనేది రివీల్ చేసాం అనమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏదో మనకున్న దాంట్లో పక్కన వాళ్ళకి ఇస్తే అదొక హ్యాపీనెస్, అదే మేము చేస్తున్నాము. కొంతమంది దీనికి కూడా వేరే వేరే కొంతమంది హెల్ప్ చేస్తున్న వాళ్ళకి కూడా బ్యాడ్ కామెంట్స్ అనేది పెడుతూ ఉంటారు. వాళ్ళు ఎందుకు పెడతారో నాకు అర్థమే కాదు అసలు. ఇప్పటిదాకైతే మాకు ఎంతోమంది చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much for that. ఇలానే మీ సపోర్ట్ మాకు ఎంతో కావాలి. ఇలాంటివి ఎన్నో మేము ఇంకెన్నో చేయాలని బ్లెస్ చేయండి మమ్మల్ని అందరినీ. సో మాకు ఇక్కడ ఎక్కువ టైం అయితే పట్టలేదు, అందరికీ అయితే అందరికీ అన్ అందింది. అది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకున్నారు. చాలా వాళ్ళ ఫేసెస్లో చూస్తే మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కష్టం అంతా వాళ్ళ ఫేసెస్లో ఉన్న హ్యాపీనెస్ చూస్తే మాకు కష్టం అనేది పడిందంతా పోతుంది అనమాట. సో మేము ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో చేయాలని మీరు మమ్మల్ని బ్లెస్ చేయండి. మా ఛానల్ని మేము సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much మమ్మల్ని ఇప్పటిదాకా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you so much watching this video. Please do subscribe my channel.
సహకరించి మాకు హెల్ప్ చేశారండి. చాలా హెల్ప్ చేసారు, వాళ్ళకి వందనాలు.